దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వాక్యము వినుచున్న బిడ్డలందరినీ దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా నింపునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగు అధ్యాయము పదో వచనం నుండి చదువుకుందామండి. పర్వతములు తొలగిపోయినను మెట్టలు దద్దరిల్లినను నా కృప నిన్ను వీడిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంఛనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు. నీ పిల్లలు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతిగలదానివై స్థాపించబడుదువు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. సకలాసిద్ధములకు కారణభూతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఓ ప్రభా, ఇంతవరకు మీ సజీవ రెక్కల చాటున నన్ను మమ్మలను భద్రపరిచి మరొకసారి ప్రభా నిన్ను స్తుతించి నిన్ను కొనియాడటానికి ఇచ్చిన ఈ తరుణానికి మీ కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభా, మరి వాక్యం ఎంతమంది బిడ్డలు అయితే వినుచూ ఉన్నారు ప్రభా, ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా వారిని వారి కుటుంబాలను నింపండి తండ్రి. మరి ఏ కుటుంబంలో ఏ బిడ్డలకు ఏ సమస్యలు ఉన్నప్పటికీ ప్రభా, ఏ అప్పుల బాధల, అనారోగ్య సమస్యల, ఆర్థిక ఇబ్బందుల, బిడ్డల వల్ల సమస్యల, మరి నాయన ఏ సమస్యలు అయినప్పటికీ నజరేయుడైన యేసు నామములో విడుదలనిచ్చి నీ కృపలో నీ రక్షణలో ప్రతి కుటుంబాన్ని జీవింపజేయండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రం నాయన. మా దేశ నాయకులను, అధికారులు, ప్రధానమంత్రి గారిని, ఆయా శాఖల్లో పనిచేసే ప్రతి నాయకునికి, అధికారికి సమయోచిత జ్ఞానం ఇచ్చి మంచి పరిపాలన ప్రజలకు అందించడానికి సహాయం దయచేయండి. మా దేశ యవ్వన బిడ్డలందరినీ కృపలో భద్రపరచుకోండి ఆయన. బిడ్డల వాహనాలపై తిరుగుచుంటున్న వాహనాల చుట్టూ, బిడ్డల చుట్టూ మీ అగ్ని కాచి ఉంచి నీ కాపుదల ప్రతి యవ్వన బిడ్డకు దయచే మంచి భవిష్యత్తులు ప్రభ బిడ్డలకు దయచేయండి నాయన. అలాగే మీ సేవకులందరినీ మీ కృపలో భద్రపరచుకొని సంఘాల మధ్య సేవకుల మధ్య ప్రభ నీ సమాధానము దయచేయండి తండ్రి. నీ కృపలో ప్రతి సంఘాన్ని భద్రపరచండి, మేలు ఆశీర్వాదంతో నింపండి. వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి అనేక మందికి ప్రభ ఈ వర్తమానం అందించడానికి బిడ్డలకు ప్రభా నీ ప్రేమతో బిడ్డల ప్రభ హృదయాన్ని నింపు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రము నాయన. ఇదిగో ప్రభా నా తండ్రి దీనురాలి నాయన, నా దీన ప్రార్థన మీ సన్నిధిలో చేర్చుకొని మా ప్రార్థనలన్నిటికీ ప్రతిఫలాన్ని ఇస్తా ఉన్నందుకు మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకొనుచు సమస్త భారములు మీ చేతులకు అప్పగించుకొనుచు త్వరలో రానున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.